ఈ మధ్యకాలంలో మనము చాలా చాలా వింతలు వింతలు చూస్తున్నాం, వింత మాటలు కూడా వింటున్నాము. కూటమి ప్రభుత్వము ఏర్పడిన తర్వాత ఇంకా చాలా చాలా మనము విచిత్రమైన మాటలు కూడా వింటున్నాం. ఈ మధ్య కాలంలోనే విన్నాము, వారానికి 7 రోజులుంటే 8వ వారం కమ్మవారం అనేది కూడా ఉంది మాకు. కమ్మ అంటూ ఒక కమ్మ వాళ్ళు ఒక కమ్మ కమ్యూనిటీ సభలో మాట్లాడడం కూడా చూసాము. అలాగే విజయవాడ అమరావతిలో విజయవాడలో ఎట్లయితే కొండపైన అమ్మవారు కింద కమ్మవారు అన్నట్టు మాట్లాడడం కూడా చూసాము. ఇవన్నీ వాళ్ళు ప్రజల కోసం కాకుండా వాళ్ళ కులం కోసం మాట్లాడడం కూడా మనము అందరం చూసాము. అలాగే ఇప్పుడు అమరావతి ఏపీలో 5 కోట్ల మంది ప్రజలు అన్ని కులాలు ఉంటే, కానీ చంద్రబాబు నాయుడు మాత్రం తన కులాన్ని మాత్రమే నెత్తిపైన పెట్టుకుంటున్నాడు. అమరావతి అనేది ఒక కమ్మకు సంబంధించిందే రాజధాని అన్నట్టు మాట్లాడుతున్నాడు. ఈరోజు డైరెక్ట్గా అసెంబ్లీలోనే అమరావతి అనేది దేవతల రాజధాని అంటూ కూడా అసలు అంటే ప్రజల అభిప్రాయం తెలుసుకోకుండా తనకిష్టం వచ్చినట్లు దేవతల రాజధాని అంటూ సీఎం చంద్రబాబు నాయుడు సంబోధించడం ఇది ఒక విచిత్రంగా ఉంది. ఈరోజు అమరావతి గిన కంప్లీట్ అయ్యి ఉండింటే 2 లేదా 3 లక్షల కోట్లు ఏపీకి ఆదాయం వచ్చేదంటూ ఈరోజు అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ఉంటే ముక్కు మీద ఏలేసుకున్నారు అక్కడ ఉండే ఎమ్మెల్యేలంతా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అమరావతి కంప్లీట్ కావాలంటే 1,00,000 కోట్ల కావాలని చెప్పడం కూడా మనం విన్నాం. 1,00,000 కోట్లు అంటే అసలు ఆ ఒక ఏపీకి సంబంధించిన ఆదాయం అంతా అమరావతిలోనే పెట్టాలని చూసిన అమరావతిలో ఎవరికి భూములు ఉన్నాయి, ఎవరు కొన్నారనేది మనందరికీ తెలిసిన విషయమే. ఒక్క అమరావతికే 1,00,000 కోట్లు పెడితే ఇంకా మిగతా ప్రదేశం, మిగతా నియోజకవర్గాలు, మిగతా ప్రాంతాలు ఏం కావాలనేది చంద్రబాబు నాయుడుకి అర్థం కాలేదు. ఇప్పుడు కూటమి ప్రజలు అధికారం ఇచ్చారు కూటమి, కానీ ఇప్పుడు లక్షల కోట్ల అమరావతిలో పోయడానికి రెడీ అవుతున్నారు చంద్రబాబు నాయుడు.
అధ్యక్ష, ఇది ఒక కేస్ స్టడీ కూడా. వ్యవస్థల్ని ఏ విధంగా విధ్వంసం చేశారు, ఒక పాలకుడు ఏ విధంగా అహంకారంతో విర్రవీగిపోయాడు, అసమర్థత, అవినీతి, విధ్వంసంతో వ్యవస్థల్ని ఏ విధంగా నాశనం చేశారు, రాష్ట్రం యొక్క బ్రాండ్ ఇమేజ్ ఏ విధంగా దెబ్బతీశారు, మంచి రాష్ట్రాన్ని ఏ విధంగా సర్వనాశనం చేశారు, రాజధాని కళ చంపేశారు. అమరావతి దేవతల రాజధాని. అలాంటి అమరావతి నిన్నటి వరకు ఏమైందో మనం చూసాం. ఈరోజు మళ్ళీ కేంద్రం 15,000 కోట్ల రూపాయలు ఆర్థిక సహాయం చేయడానికి ముందుకు వచ్చారు, బడ్జెట్లో పెట్టారు. అందరి ముఖాల్లో చూస్తే ఆనందం కనపడుస్తూ ఉంది. అంటే మళ్ళా మంచి రోజులు ప్రారంభమయ్యాయనే ఆశ ఈరోజు వచ్చిందంటే ఏ విధంగా జరిగిందో మనం చూసాం.
ఈరోజు అమ‌రావ‌తి పూర్తి అయింటే దిశ 2-3 లక్షల కోట్ల రూపాయలు ప్రజా సంపద మనకు వచ్చి ఉండేది, అప్పులు చేసే అవస్థ తీరేది. అలాంటి రాజధాని పోయింది. జీవనాడి పోలవరం 72% పూర్తయింది. 2020 నాటికి 21 నాటికి పూర్తి అయిపోయిండేది. అధ్యక్ష, కావాలని కాంట్రాక్ట్ను మార్చడం, అదే మరి ఆఫీసర్లు మార్చడం, రివర్స్ టెండరింగ్ పెట్టడం, కడాన అతి ముఖ్యమైన జీవనాడైనటువంటి ఈ పోలవరాన్ని గోదావరిలో కలిపేయడం. ఇప్పుడు మళ్ళీ డయాఫామ్ వాల్ నుంచి స్టార్ట్ కావాలి, కాఫర్ డ్యాముల నుంచి మళ్ళా మనం పని ప్రారంభించాలి. ఇది కూడా మనం మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పాలి. కేంద్రం ఈరోజు బడ్జెట్లో చెప్పినప్పుడు పోలవరాన్ని వీలైనంత తొందరలో పూర్తి చేస్తామని నిర్దిష్టమైన హామీ ఇచ్చారు. వారికి మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష.